Hello all, welcome to Meenakshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పే ముందర మిమ్మల్ని ఒకటి అడుగుతా చెప్పేసేయండి. అసలు పికిల్స్ ఇష్టం లేని వాళ్ళంటే ఎవరైనా ఉంటారా? ఉండరు కదా. అండ్ అందులోని నాన్ వెజ్ పికిల్స్ అంటే అస్సలు ఉండరు కదా. అండ్ వాళ్ళందరిలో నేను కూడా ఒక దాన్నే. ఈ పాటికి మీకైతే అర్థమైపోయింది కదా నేను ఎక్కడికి వెళ్తున్నానో. ఎస్, పికిల్స్ కోసమే వెళ్తున్నా. అది కూడా ఎక్కడ అంటే చూసారుగా, Jampani pickles. ఇది మనకి సనత్ నగర్లో ఉంది కదా, అక్కడికి వెళ్ళా నేనైతే. వీళ్ళకి ఇంకా బ్రాంచెస్ కూడా ఉన్నాయి, కాకపోతే నాకు సనత్ నగర్ దగ్గర, అందుకోసం అని చెప్పి నేను ఈ బ్రాంచ్కి వచ్చా. వీళ్ళ దగ్గర అయితే పచ్చళ్ళు ఒకటే కాదు, పచ్చళ్ళతో పాటు పొళ్ళని, స్వీట్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. పొళ్ళులో కూడా చాలా రకాలు ఉన్నాయి. వెల్లుల్లి పొడి, పల్లీల పొడి, కరివేపాకు పొడి, కాకరకాయ పొడి, నువ్వుల పొడి, కంది పొడి, మునగాకు పొడి, ఆనియన్ కారం అని, జీడిపప్పు కారం, నల్ల కారం, ఇడ్లీ కారం, వేపుడు కారం, ఇంకా సాంబార్ పౌడర్, రసం పౌడర్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఇంకా నాన్ వెజ్లో కూడా రొయ్యల కారం కూడా ఉంది వీళ్ళ దగ్గర, ఆమ్లా కారం. నాకైతే ఇందులో చాలా కొన్నే తెలుసు పొళ్ళు. వీళ్ళ దగ్గర చూసారు ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవి ఒక్కటే కాదు, ఇంకా వీళ్ళ దగ్గర ఏంటంటే పిండి వడియాలని, పెసర వడియాలు, ఇంకా మజ్జిగ మిరపకాయలు అంటాం కదా, ఇవన్నీ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంక ఇప్పుడు నేను చూపించేవన్నీ ఏంటి అంటే ఇవన్నీ పిండి వంటలు అంటారు కదా అవి. ఇంకా వీటిలో కూడా చాలా రకాలే ఉన్నాయి. అసలు గోర్మిటీలని, వెన్న ముద్దలని, డ్రై ఫ్రూట్ పూతరేకులు, పంచదార కొమ్ములు అంటారు కదా అవి, వాము పూస, కాకరకాయ పకోడీ, పల్లీ పకోడీ, మసాలా కాజు, కారపూస, రెడ్ చెక్కలు, ప్లెయిన్ చెక్కలు, రిబ్బన్ పకోడీ అని, వెన్న పకోడీ, జంతికలు, రౌండ్ మురుకులు, కజ్జికాయలు, నువ్వుల అరిసెలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా ఏంటి అంటే మామిడి తాండ్రి, గులాబీ గుత్తులు అంటారు కదా, ఇవన్నీ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. మనం ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్కి అది కావాలన్నా సరే
వీళ్ళకి ముందే ఎంత కావాలి ఏంటి అని ఆర్డర్ ఇచ్చేస్తే వాళ్ళు రెడీ చేసి అయితే ఉంచుతారు. ఇంక ఇప్పుడు మనం చూసేదంతా ఏంటంటే ఇదంతా స్వీట్ సెక్షన్. స్వీట్స్లో కూడా చాలా రకాలే ఉన్నాయి. కాజు రాకెట్ అని, కాజు పూరి, అంజీర్ రోల్స్, పిస్తా రోల్స్, ఖజ్జూర్ బర్ఫీ, కాజు బర్ఫీ, హల్వా, కోవా బర్ఫీ, కోవా రోల్స్, దూద్ పేడ, పాలకోవా, నువ్వుల లడ్లు, మడత కాజాలు, ఇంకా చిట్టి కాజాలు అంటారు కదా అవి, బాదుషా కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఇవ ఇవొక్కటే కాదు, వీళ్ళ దగ్గర ఇంకా షుగర్ ఫ్రీ స్వీట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అందులో కూడా చాలానే ఉన్నాయి రకాలైతే.
సున్నుండలు, లడ్లు, ఇంకా బాదుషా అని, మడత కాజా, కోవా పూరి ఇవన్నీ కూడా ఉన్నాయి షుగర్ ఫ్రీలో. ఇంకా మైసూర్ పాక్ ఉంది, మిల్క్ మైసూర్ పాక్, రవ్వ లడ్డు, వైట్ కలాకండ్, బాదం కలాకండ్, రసగుల్లలు, ఇంకా గులాబ్ జాము, బొంబాయి హల్వా అంటారు కదా అది. చూసారుగా. ఇంకా sugar sweets and sugar free sweets కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా వెరైటీసే ఉన్నాయి. ఇంకా నేను కూడా అక్కడ ట్రై చేసా, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంక ఇవన్నీ అయితే వచ్చేసి వెజ్ పికిల్స్. వెజ్ పికిల్స్లో కూడా చాలానే ఉన్నాయి. కాలీఫ్లవర్ పికిల్ అని, కొత్తిమీర పికిల్, వంకాయ పికిల్, పుదీనా, టొమాటో పికిల్, గోంగూర, రా బనానా, ఇంకా పచ్చి అరటికాయ ఉంటుంది కదా, అరటికాయ పికిల్ కూడా ఉంది. గార్లిక్ పికిల్, చింతకాయ, మ్యాంగోని తురుముతారు కదా గ్రేటెడ్ గ్రేట్ చేసింది, అది కూడా ఉంది పికిల్ వాళ్ళ దగ్గర. Lemon, mixed mixed veg pickle ఉంది, అల్లం పికిల్ ఉంది, ఆమ్లా, ఆవకాయ, ఎండు ఎండు మాగాయ అంటారు కదా అది, పండు మిరపకాయ, మునక్కాడ, చిక్కుడుకాయ, ఇంకా నువ్వుల ఆవకాయ అంటారు కదా అది, కాకరకాయ ఆవకాయ. చూసారుగా ఇవన్నీ వెజ్లో వెరైటీస్. ఇంక ఇవే కాదు, వీటితో పాటు ఇంకా ఏంటి అంటే మనం పులిహోర చేసుకుంటాం కదా, పులిహోర చేసుకున్నప్పుడు రెడీ టు మిక్స్ లాగా చింతపండు పేస్ట్ కూడా ఉంది వీళ్ళ దగ్గర పులిహోరకి, పులిహోర పేస్ట్ అని. ఇంకా ఉలవచారు కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఉలవచారు కూడా ఎప్పుడైనా అదైతే ట్రై చేయండి. మెయిన్గా మన హైదరాబాద్లో ఉండే వాళ్ళు ఏంటి అంటే చాలామంది ఇక్కడ హాస్టల్స్లో ఉంటారు. ఇంకా హాస్టల్ ఫుడ్ అయితే చాలామందికి పడదు, ఇంకా నచ్చదు కూడా కదా. రెగ్యులర్గా ఒకటే తిని తిని బోర్ కొడుతుంది వాళ్ళకు కూడా. సో అలాంటి వాళ్ళు ఇలాంటి పికిల్స్ అవి తీసుకుంటే ఎప్పుడైనా తినడానికి బాగుంటుంది. ఇంకా ఏంటి అంటే చాలామందికి పచ్చళ్ళు అవి పెట్టుకోవడం కూడా రాదు కదా. సో అలాంటి వాళ్ళు కూడా ఏం టెన్షన్ పడక్కర్లేదు. ఇక్కడైతే చాలా రకాల పికిల్సే ఉన్నాయి. వెళ్ళి మనకి ఏమేమి కావాలో అన్నీ టేస్ట్ కూడా ఇస్తున్నారు వాళ్ళ శాంపిల్స్. జస్ట్ టేస్ట్ చేసి మనకి ఏది నచ్చితే అది తెచ్చుకోవచ్చు కూడా. ఇంకా వీళ్ళు ఏంటి అంటే చాలా హైజీన్గానే ఉన్నారు. హ్యాండ్ గ్లౌజెస్ వేసుకున్నారు, ఇంకా హెయిర్ క్యాప్ పెట్టుకున్నారు, హెయిర్ ఫాల్ అది ఏం లేకుండా. చాలా ప్యాకింగ్ అది కూడా చాలా నీట్గానే ప్యాక్ చేస్తున్నారు. ప్యాకింగ్ అది కూడా చాలా బాగుంది ఇక్కడ. ఇంకా ప్రైజెస్ కూడా చూసుకుంటే నాకైతే చాలా రీజనబుల్గానే అనిపించినాయి, మరి హై అయితే లేవు.
Rishi hi, Rishi hi, hi చెప్పు.
ఇంక ఇవన్నీ అయితే నాన్ వెజ్ పికిల్స్. నాన్ వెజ్లో కూడా చాలానే ఉన్నాయి. కొత్తిమీర మటన్ అని, కొత్తిమీర చికెన్, పుదీనా చికెన్, బోన్లెస్ కొరమేను పికిల్, నత్తళ్ళ పికిల్, నాటుకోడి pickle, mutton pickle, chicken keema pickle, gongura chicken, gongura mutton, gongura prawns, mixed non veg, ఇవన్నీ అయితే నాన్ వెజ్ వెరైటీస్. ఇంకా మేమైతే ట్రై చేసామని చెప్పా కదా, చికెన్ పికిల్ ట్రై చేసాము. టేస్ట్ అయితే అసలు ఆసమ్ ఉంది.
ఎలా ఉంది?
ఇంక ఇప్పుడు నేను చూపించేవైతే ఇవన్నీ వచ్చేసి హాట్ స్నాక్స్ ఉంటాయి కదా, అవి చకోడీలు, మిక్సర్, సకినాలు, కారపూస, కార్న్ఫ్లేక్ మిక్సర్, ఇంకా బూందీ, ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ అయితే ఇంకా ఒక్కటే కాదు, వాటితో పాటు ఇవి కూడా ఉన్నాయి. సేమియా పాయసం, ఇంకా పాల తాలికలు అంటారు కదా, అవి కూడా ఉన్నాయి. కాకపోతే ఇవి ఏంటి అంటే ఇవి నిలవ ఉండవు, మనం ఎప్పటివి అప్పుడే తినేయాలి, ఏ రోజు ఆ రోజే. అవన్నీ అయితే నిలవ ఉంటాయి. ఇందాక మనం చూసే పికిల్స్ అవన్నీని. ఇదైతే గ్లాస్ వచ్చేసి థర్టీ రూపీస్. ఇంకా ప్యా ప్యాకింగ్ కూడా చేస్తున్నారు వాళ్ళు. నేనైతే పార్సిల్ చేయించుకున్నా. ఇంకా నేను అక్కడ ఏమేమి తీసుకున్నానో కూడా చూసేయండి. ఇంక ఇది వచ్చేసి పాల తాలికలు, ఇంక ఇదేమో సేమియా పాయసము, ఇంకా పిండి వడియాలు, మా ఎండు మాగాయ తీసుకున్నాను అని చెప్పా కదా, మాగాయ పికిల్, చికెన్ పికిల్. చికెన్ అయితే నేను ఒక టూ కేజెస్ తీసుకున్నాను. నాటుకోడి, ప్రాన్స్, ఆమ్లా, ఇంకా స్నాక్స్ వచ్చేసి బూందీ తీసుకున్నాను నేను. ఇంకా నేనైతే బూందీతో కర్రీ కూడా చేసా. ఒకవేళ మీకు బూందీ కర్రీ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకో చూడండి, ప్యాకింగ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా, చూసేయండి. ఇంకా ఏంటి అంటే వీళ్ళ దగ్గర కొరియర్ సర్వీస్ కూడా ఉంది. ఇంకా మీరు ఇంటర్నేషనల్ కొరియర్ కూడా చేయొచ్చు. చూడండి, ప్యాకింగ్ అవన్నీ కూడా చాలా సేఫ్గా ఉన్నాయి. హైదరాబాద్లో ఉండే వాళ్ళు అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో అయితే నేను అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి మంచి కమెంట్స్ పెట్టండి. Okay all, bye bye, take care.